యేసు ప్రభు ఒకరోజు పేతురును చూసి, నేను ఎవరని నాకు తెలియదని ముమ్మారు చెప్తావు అని ముందుకే హెచ్చరిస్తాడు. కానీ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ప్రభువా, చెరలోనికి నీతో కూడా మరణమునకును వెళ్ళుటకు నేను సిద్ధముగా ఉన్నా, ఏదైతే సరే ప్రభువా, నేను అలాగే చెప్పను ప్రభువా అన్నాడు. కాబట్టి ప్రభువుని అరెస్ట్ చేసినప్పుడు ఒక చిన్నది, నువ్వు కూడా ప్రభుతో ఉన్నావు కదా అని అన్నప్పుడు, అయ్యో యేసు అంటే నాకు ఎవరో తెలియనే తెలియదు అని ముమ్మారు పలికాడు, అబద్ధం చెప్పాడు. వెంటనే తిరిగి ఒక్క చూపు చూపు చూశారండి. వెంటనే ఒక్క చూపు చూశాడు. ఆ చూపుని ఆ చూసినప్పుడు వెంటనే వెలుపలికి పోయి పేతురు సంతాపపడి ఏడ్చాడు, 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 ఏడ్చాడు. ప్రభువా, ఒక రెండు కొట్టు కొట్టవచ్చు కదా, ఒక రెండు తిట్టు తిట్టవచ్చు కదా ప్రభువా, ఈ చూపుని నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి. ఏడ్చాడు, ఏడ్చాడు. ఒకరోజు చూడండి, శిష్యులు అందరూ ఉన్నప్పుడు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది ఉపేక్షింపబడి చంపబడి మూడు దినములైన తర్వాత ఆయన పునరుద్ధానం అవుతాడని చెప్పినప్పుడు, ప్రభువా ఇది జరగకూడదు ప్రభువా మీకు అన్నప్పుడు, సాతానా నా వెనుకకు పొమ్ము అట్లని తిట్టాడు. అప్పుడు సాతానాన్ని తిట్టినప్పుడు కూడా ఆయన ఏడవలేదు. చూడండి, ఒక్క చూపు చూసినప్పుడు ఆయన ఏడుస్తాడు, ఏడుస్తాడు, ఏడుస్తాడు. దినవృత్తాంతములు రెండవ గ్రంథములు పదహారు తొమ్మిదిలో మనం ఇలాగ చదువుతున్నాం, యెహోవా కన్దృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. నాకు ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము దేవునికి నచ్చలేని కార్యం చేస్తే, పాపము చేస్తే, తప్పు చేస్తే మనం ఎవ్వరూ కొట్ట అవసరం లేదు. దేవుని యొక్క బిడ్డలైతే దేవుడు నన్ను చూస్తాడు, ప్రేమతో చూస్తాడు, బాధతో చూస్తాడు అని మనం గుర్తించాలి. ప్రియమైన బిడ్డలరా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. యేసుని ప్రేమించే బిడ్డలైతే ఎవ్వరు మనకు అవసరం లేదు. ఆయన చూస్తాడు అని ఒకే ఒక భయం ఉంటే చాలు, మనము మంచి బిడ్డలవుతాం, దేవునికి బిడ్డలు అవుతాము, మంచి సాక్షిగా జీవిస్తాం. God bless you.